Hi friends, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? Happy Friday, happy holiday. ఈరోజు అందరికి సెలవు దినం. ఏదో ఈ ఒక్కరోజు పని లేకుండా అదే హ్యాపీగా ఉన్నట్టు ఫీల్ అవుతాం. సో కాబట్టి నేను వచ్చి ఇరవై ఇరవై ఐదు రోజులు అయిందండి. తింటాం, పడి ఉంటాం, తింటాం, పడి ఉంటాం. ఇప్పుడే రూల్ వేసి బయటకు వచ్చా. బయటకు వచ్చి ఇక్కడ కూర్చొని వీడియో సెట్ చేస్తాం. సెట్టింగ్ ఏం లే, ఏదో మీకు ఏదో నాలుగు మాటలు చెప్పాలని అనుకుంటా ఉన్నా. నన్ను యూట్యూబర్గా గుర్తిస్తారని, సక్సెస్ అందుకోవటానికి సపోర్ట్ చేస్తారని అనుకుంటూ మీ యూట్యూబర్గా నెల్లూరు నెల్లూరోడు వెంకి మీ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయని అనుకుంటూ, ఆశీర్వదిస్తారని కూడా అనుకుంటూ, ప్లీజ్ అందరూ దయచేసి లైక్ చేసి నా వీడియోలు సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ కొట్టి నన్ను యూట్యూబర్గా గుర్తిస్తారని, సక్సెస్కి నా సక్సెస్కి సపోర్ట్ చేస్తారని అనుకుంటూ ఆశిస్తూ ఆశిస్తూ కాదు ఆశిస్తున్నాను. Okay friends, all of you good night ముందుగా అందరికీ. ఓకే.